నమస్తే అండి డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం ఈరోజు మనం విజయవాడలోని ఒక జీపీఎస్ వన్ హౌస్ చూడబోతున్నామండి ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి జీపీఎస్ వన్ హౌస్ చూడొచ్చండి స్క్రీమ్మేక్ అనిపిస్తుంది అండి అదేనండి ఇది లొకేషన్ వచ్చేసండి అండి అండి విజయవాడ సింగనగర్ దగ్గర వస్తుందండి ఏరియా ఇది హౌస్ అయితే చూడొచ్చండి ఇది జీపీఎస్ వన్ హౌస్ అండి ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది సెవెంటీ టూ స్క్వేర్ యాడ్స్లో వస్తుందండి చూడొచ్చు రోడ్డు మీదే ఉంటుందండి రోడ్ ఫేసింగ్ అండి ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది ఈ ప్రాపర్టీ ఎవరికన్నా నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక ఆ స్క్రీమ్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు అండి అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఇలాంటి మరెన్నో ప్రాపర్టీస్ కోసం మా డ్రీమౌస్ అసోసియేట్స్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ